సీఎం గారు ఇచ్చినటువంటి ఒక మాటను నిలబెట్టుకోవడం కోసం నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు విన్నవించాము, ఎంపీలకు చెప్పాము, మినిస్టర్లకు కలిసాము, సీఎం గారిని కూడా కలిసాము. అయినా కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా మా సమస్య ఇంతవరకు పరిష్కారం కాలేదు సార్. గతంలో మేము చేసినటువంటి సమ్మెల వద్దకు వచ్చి రాబోయే రోజుల్లో మీ సమస్య పరిష్కారం మీరు ప్రగతి భవన్కి పిలిపించి ఛాయ్ ఇచ్చి బిస్కెట్ ఇచ్చి మీరు ఛాయ్ తాగే లోపే మీ ఫైల్ మీద సంతకం పెట్టి ఐదు నిమిషాలలో సంతకం పెట్టి మీ పంతొమ్మిది వేల మంది కుటుంబాల్లో వెలుగులు నింపుతానని చెప్పేసి చెప్పినటువంటి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు సంవత్సర కాలం పూర్తయినప్పుడు కూడా ఇంతవరకు కూడా మాకు న్యాయం జరగలేదు. అందుకని మరి మీరు ఇంకా టీ తాగలేదా లేకపోతే మమ్మల్ని మర్చిపోయారా అని చెప్పేసి మేము వేడుకుంటా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే వాస్తవానికి గౌరవ సీఎం గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం సార్. ఒకసారి గౌరవ విద్యావంతులు, గౌరవ శాసన మండలి సభ్యులు తక్కెళ్ళపల్లి రవీందర్రావు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సభ్యులందరికీ నమస్కారాలు. మహిళా సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడే మీ డిమాండ్లన్నీ కూడా చూసాం. పంతొమ్మిది వేల మంది పైన ఉన్నారు మీరు. మీరందరూ కూడా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, స్కూల్ కాంప్లెక్స్ స్థాయిలో, పాఠశాల స్థాయిలో కేజీబీవీ యూఆర్ఎస్లో పనిచేస్తున్నారు, అంతే కదా? పద్దెనిమిది ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. తర్వాత మధ్యన రిక్రూట్మెంట్ అయిందా? ఎప్పుడైతే ఒకసారి అయిందో ఇక తర్వాత కాలే. ఇక వేకెన్సీ అయితే ఖాళీ అయిన వాటిని భర్తీ చేస్తారు. శిక్ష అభియాన్ ఉన్నదా? ఇప్పుడు కంటిన్యూ అవుతుందా? ఆ వ్యవస్థ అంత ఉంది. ఇప్పుడు ఎంత మనకు వేతనాలు ఇచ్చేది? చాకరీ తప్పడాలే, అంతే కదా? ఫుల్ టైంగానే పనిచేస్తాను. నీకు ఎంత వస్తుంది శాలరీ? ఇరవై తొమ్మిది వేలు. ఐఎస్టీ ఇరవై తొమ్మిదేనా? ముప్పై రెండు ఐఎస్టీ. ముప్పై రెండు వచ్చేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? కానీ గొడ్డు చాకరీ చేయించేది ప్రతి దానికి వాళ్ళే. ఇట్లా కొన్ని ఏంటంటే పాపం జీతం ఎంత వస్తుందని కాకుండా ప్రభుత్వం సంస్థలో పనిచేస్తే గౌరవం ఉంటుంది అనేది ఒకటి. రెండోది భవిష్యత్తులో ఏమైనా పెంచుతారు, రెగ్యులరైజ్ చేస్తారనే నమ్మకంతో చేస్తున్నారు. మీరు ఏ మిమ్మల్ని చూస్తుంటే చాలా మంది సగం ఒక సగం దాటిరు బార్డర్.
ఆ? ఇంకా మూడేళ్ళు ఉన్న వాళ్ళు రిటైర్మెంట్కి అంతే కదా. ఆ రోజుల్లో మీరు బహుశా ముప్పై ఐదు నలభై ఏళ్ళలో జాయిన్ అయి ఉండొచ్చు. ఇప్పుడు అరవైకి వచ్చినారు. వేలు అంటే కొద్దిగా నయం, కానీ మరీ మూడు నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు, పదకొండు వేలు అనేది అయితే ఇంట్లో ఉన్న నయం, ఖర్చు అనేది తప్పు, ఖర్చు తగ్గుద్ది కదా ఇంట్లో ఉంటే.